సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము ఇహోవా మోషే అహరోన్లకు ఇలా సెలవిచ్చను నీవు లేవీలలో కహతీయులను వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారములో పనిచేయుటకు శానగా చేరగల వారందరి సంఖ్యను వ్రాయించుము అతి పరిశుద్ధమైన దాని విషయంలో ప్రత్యక్షపు గుడారమునందు కహాతీలు చేయవలసిన సేవ ఏదనగా దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డతెరను దించి దానితో సాక్ష్యపు మందసమును కప్పి దానిమీద వత్సల చర్మమయమైన కప్పును వేసి దానిమీద అంతయు వర్ణము గల బట్టను పరిచి దాని మోతకర్రలను దూర్చవలెను సన్నిధి బల్ల మీద నీలి బట్టను పరచి దాని మీద గిన్నెలను ధూపార్తులను పాత్రలను తర్పణ పాత్రలను ఉంచవలెను నిత్యముగా ఉంచవలసిన రొట్టెలను దానిమీద ఉండవలెను అప్పుడు వారు వాటి మీద ఎర్రబట్ట పరిచి దానిమీద సముద్రవత్సల చర్మపు కప్పు వేసి దాని మోతకర్రలను దూర్చవలెను మరియు వారు నీలి బట్టను తీసుకుని దీపవృక్షమును దాని ప్రదీపములను దాని కత్తెరను దాని కత్తెర చెప్పలను దాని సేవలో వారు ఉపయోగపరచు సమస్త తైల పాత్రలను కప్పి దానిని దాని ఉపకరణములన్నిటినీ సముద్రవత్సల చర్మమయమైన కప్పులో పెట్టి మీద ఉంచవలెను మరియు బంగారుమయమైన బడిపీఠం మీద నీలి బట్టను పరిచి సముద్రవత్సల చర్మముతో దానిని కప్పి దాని మోతకర్రలను కర్రలను దూర్చవలను మరియు తాము పరిశుద్ధ స్థలంలో సేవ చేయు ఆ ఉపకరణములన్నిటినీ వారు తీసుకుని నీలి బట్టలో ఉంచి సముద్రవత్సల చర్మముతో కప్పి వాటిని మీద పెట్టవలను వారు బలిపీటపు బూడిద ఎత్తి దానిమీద వర్ణము గల బట్టను పరిచి దానిమీద తమ సేవోపకరణములన్నిటినీ అనగా దూపార్తి ముండ్లు గరిటెలు గిన్నెలునైన బలిపీటపు ఉపకరణములన్నిటినీ దానిమీద పెట్టి సముద్రవత్సల చర్మమయమైన కప్పును దానిమీద పరిచి దాని మోతకర్రలను తగిలింపవలెను దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తరువాత కహాతీయులు దాని మోయరావలెను అయితే వారు చావక ఎండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు ఇవి ప్రత్యక్షపు గుడారములో కహాతీయుల భారము యాజకుడకు అహరోను కుమారుడైన ఎలియాజరు పై విచారణలోనికి వచ్చునవి ఏవనగా దీప తైలము పరిమళ ధూప ద్రవ్యములు నిత్య నైవేద్యము అభిషేక తైలము మందిరం అంతటి పై విచారణ పరిశుద్ధ స్థలములోనేమి దాని ఉపకరణములలోనేమి దానిలోనున్న అంతటి పై విచారణలోనికి అతని భారము మరియు ఎహోవా మోషే అహరోన్లకు ఇలాగ సెలవిచ్చను మీరు కహాతీయుల గోత్ర కుటుంబములను లేవీలలో నుండి ప్రత్యేకింపకుడి వారు అతి పరిశుద్ధమైన దానికి సమీపించినప్పుడు వారు చావక బ్రతికి మీరు వారిని గూర్చి చేయవలసిన దేదనగా అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి ప్రతివానికి వాని వాని పనియు వానివాని బరువును నియమింపవలెను వారు చావక ఇండునట్లు పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూచుటకు లోపలికి రాకూడదు మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను గిర్షోనీయులను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను వారి వారి వంశముల చొప్పునను లెక్కించి సంఖ్యను వ్రాయించుము ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు వయసు కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకు సేనలో పనిచేయు వారందరినీ లెక్కింపవలను పనిచేయటయు మోతలు మోయటయు గిర్షోనీయుల సేవ వారు మందిరం యొక్క తెరలను ప్రత్యక్షపు గుడారమును దాని కప్పును దాని పైనున్న సముద్రవత్సల చర్మమయమైన పైకప్పును ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారపు తెరను ప్రాకార తెరలను మందిరము చుట్టూను బలిపీఠము చుట్టూను ఉండు ప్రాకారపు గవిని ద్వారపు తెరలను వాటి త్రాళ్లను వాటి సేవా సంబంధమైన ఉపకరణములన్నిటినీ వాటి కొరకు చేయబడినది యావత్తును మోయిచు పని చేయచు రావలేను గిర్షోనీయుల పని అంతయు అనగా తాము మోయువాటినన్నిటినీ చేయు పని అంతటినీ అహరోను యొక్కయు అతని కుమారుల యొక్కయు మాట చొప్పున జరగవలెను వారు జరుపు వాటినన్నిటినీ జాగ్రత్తగా చూచుకొనవలెనని వారికి ఆజ్ఞాపింపలేను ప్రత్యక్షపు గుడారంలో గిర్షోనీయుల యొక్క పని ఇది వారు పని యాజకుడకు అహరోను కుమారుడైన ఈతామారు చేతి క్రింద నుండవలను మెరారయీలను వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపవలను ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు వయసు కలిగి ప్రత్యక్షపు గుడారములో పనిచేయటకు సేనగా చేరు వారినందరినీ లెక్కింపవలను ప్రత్యక్షపు గుడారంలో వారు చేయ పని అంతటి విషయంలో వారు మందిరపు పలకలను దాని అడ్డకర్రలను దాని స్తంభములను దాని దిమ్మలను దాని చుట్టూనున్న ప్రాకార స్తంభములను వాటి దిమ్మలను వాటి మేకులను వాటి త్రాళ్లను వాటి ఉపకరణములన్నిటినీ వాటి సంబంధమైన పని అంతటికీ కావలసినవన్నిటినీ వారు మోసి కాపాడవలసిన బరువులను పేర్ల వరుసను లెక్కింపవలను మెరారీల వంశములు ప్రత్యక్షపు గుడారములో యాజకుడకు అహరోన కుమారుడైన ఈతామారు చేతి క్రింద చేయవలసిన సేవ ఇది అంతే వారు చేయవలసిన సేవ అని చెప్పను అప్పుడు మోషే అహరోనులు సమాజ ప్రధానులను కహాతీయులను అనగా వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయటకు సేనగా చేరు వారందరినీ లెక్కించిరి వారి వారి వంశముల చొప్పున వారిలో లెక్కింపబడిన వారు రెండు వేల ఏడు వందల యాభై మంది ప్రత్యక్షపు గుడారంలో సేవ చేయ తగిన వారిని కహాతీయుల వంశములలో లెక్కింపబడిన వారు వీరే రిహోవా మోషే చేత పలికించిన మాట చొప్పున మోషే ఆహరణలు వారిని లెక్కించిరి గిర్షోణీయులలో వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడిన వారు అనగా ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారంలో సేవ చేయుటకై సేనగా చేరు వారందరూ తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను వారిలో లెక్కింపబడిన వారు రెండు ఆరు వందల ముప్పది మంది ప్రత్యక్షపు గుడారంలో సేవ చేయ తగిన వారని గిర్షోనీయులలో లెక్కింపబడిన వారు వీరే ఎహోవా నోటి మాటను బట్టి మోషే అహరోన్లు వారిని లెక్కించిరి మెరారీల వంశములలో తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడినవారు అనగా ముప్పది ఏండ్లు మొదలుకొని ఏండ్ల వరకు కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకు సేనగా చేరువారు అనగా తమ తమ వంశముల చొప్పున వారిలో లెక్కింపబడిన వారు మూడు వేల రెండు వందల మంది మెరారిల వంశములలో లెక్కింపబడిన వారు వీరే ఎహోవా మోష చేత పలికించిన మాటను బట్టి మోషే అహరోన్లు వారిని లెక్కించిరి మోసే అహరోన్లు ఇస్రాయేలీల ప్రధానులను లెక్కించిన లేవీలలో ముప్పది ఏండ్లు మొదలుకొని యాభై ఏండ్ల వరకు ప్రాయము కలిగి తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడినవారు అనగా ప్రత్యక్షపు గుడారములో సేవయు మోతయు జరిగించు నిమిత్తమై చేరు అనగా వారిలో లెక్కింపబడిన వారు ఎనిమిది వేల ఐదు వందల ఎనభై మంది ఎహోవా నోటిమాటి చొప్పున మోషే చేత వారు లెక్కింపబడ్డరి ప్రతివాడును తన తన సేవను బట్టియు తన తన మోతను బట్టియుహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అతని వలన లెక్కింపబడి